Welcome to star9 news.
Khammam జిల్లా పెనుబల్లి మండలంలో మిర్చి క్వింటాకు 25,000 రూపాయల ధర నిర్ణయించి ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 18 మంగళవారం ఖమ్మం వ్యవసాయ మార్కెట్ వద్ద రైతుల మహాధర్నా జయప్రదం చేయాలని కోరుతూ రైతు సంఘ ఆధ్వర్యంలో సోమవారం పెనుబల్లి మండలంలో రంగారావు బంజర గ్రామాల్లో మిర్చి కల్లాలు, మిర్చి తోటలో రైతులను కలుసుకుని విస్తృత ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతు సంఘం పెనుబల్లి మండల అధ్యక్షుడు నల్లమల అరుణ ప్రతాప్, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా కమిటీ సభ్యులు గాయం తిరుపతిరావు మాట్లాడుతూ దేశంలో అత్యధిక విస్తీర్ణంలో ఖమ్మం పరిసర ప్రాంతాల్లో మిర్చి సాగు అవుతున్న నేపథ్యంలో ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 18న ఖమ్మం వ్యవసాయ మార్కెట్ వద్ద మిర్చి రైతుల ధర్నా జయప్రదం చేయాలని కోరుతూ ప్రచారం చేశారు. ఫిబ్రవరి 18న మంగళవారం మహాధర్నా ఉదయం 9 గంటలకు జరుగుతుందన్నారు. మిర్చి క్వింటాకు 25,000 ధర నిర్ణయించి ప్రభుత్వం నాఫెడ్, మార్క్ఫెడ్ సంస్థల ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. గత సీజన్ ప్రారంభంలో మిర్చి క్వింటాకు 23,000 రూపాయల ధర ఉంటే నేడు 12,000 రూపాయల ధర కూడా మార్కెట్లో రైతులకు లభించడం లేదన్నారు. దేశంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మిర్చి సాగు ఎక్కువగా ఉందన్నారు. వైరస్, తెగుళ్లు, నల్లి బారిన పడి దిగుబడి తగ్గింది అని, మరోవైపు సగంకి ధర పడిపోయి మిర్చి రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించడం లేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నాఫెడ్, మార్క్ఫెడ్ ద్వారా మిర్చి క్వింటాకు 25,000 రూపాయల ధర నిర్ణయించి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు రైతు సంబర రామ్మూర్తి, సత్యం, నందం రామారావు, ఓరుగంటి రామకృష్ణ, సంబో, జూ వెంకటేశ్వర్లు, పడగల సత్యం, వెంకన్న, మువ్వ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
రైతులు వాస్తవంగా చీడపీడ, ప్రకృతి వైపరీత్యాలు అనుసరించి ఎన్నో కష్టాలు పడి ఈరోజు రైతాంగం చాలా నష్టపోతూ ఉంది. ఎందుకంటే 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. రేపు ఉదయం 9 గంటలకి ఖమ్మం మార్కెట్లో మహాధర్నా అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ ధర్నాకి రైతులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి రైతులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాధర్నాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. 2 నిమిషాలు మాత్రం.
గత సంవత్సరానికి మిర్చితోటి పోలిస్తే ఈ సంవత్సరం పూర్తిగా దిగజారిపోయింది. అందులో మిర్చి సాగు కూడా పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోయినాయి. పురుగు మందులు, ఎరువులు ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయి రైతుకు అందుబాటులో లేని పరిస్థితి ఈరోజు ఉంది. కౌలు రైతు పరిస్థితి మరీ అత్యంత దారుణంగా ఉంది. ఈ రోజున పరిపాలనలో ఉన్నట్టు కేంద్రంలో పరిపాలనలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ ఇతర రాష్ట్రాలపై రైతులు పండిస్తున్న పంట కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ నిర్వీర్యం చేసేదానికి కుట్ర చేస్తూ ఉంది. ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతాంగ పోరాటం జరుగుతున్నటువంటి సందర్భంలో దాన్ని కూడా నీరుగార్చేటువంటి పరిస్థితి ఈ రోజున బీజేపీ చేస్తూ ఉంది. అభివృద్ధి వైపు దూసుకెళ్తామని చెప్తున్నటువంటి బీజేపీ రైతులు, దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతు అభివృద్ధి సాధించకపోతే ఈ దేశం ఏ రకంగా అభివృద్ధి చెందిద్ది అనేది మనం ఆలోచించాలా. ఏది ఏమైనా ఒక మిర్చియే కాదు, అట్నే ధాన్యం కానీ వడ్లు కానీ ఏ పంట కూడా రైతు వేసిన పంట సరైనటువంటి గిట్టుబాటు ధర లేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఈ రోజున పురుగు మందు తాగి మరి పురుగులైతే చావట్లేదు, కానీ రైతులు ఆ దిశ వైపు పయనించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రభుత్వం చైనా దిగుమతులు మరి మిర్చి నడుస్తూ ఉందని చెప్తా ఉన్నారు. ఏదో మాటలకే పరిమితం చేస్తూ ఉన్నాయి తప్ప ఈ యొక్క మిర్చిని విదేశాలకు కానీ పంపించేటువంటి పద్ధతుల్లో మరి అందరితోటి మరి ఇవాళ మోడీ కౌగిలించుకొని మరి మంచి ఉపన్యాసాలు చెప్పుకుంటూ అందరితోటి మా దేశాన్ని అభివృద్ధి చేయాలా, మాది ఏ రకంగా అభివృద్ధి చేయాలో మరి చెప్పుకోకుండా అన్ని దేశాలు తిరిగి మరి ఇక్కడ ఉన్నటువంటి పంటని విదేశాలకు తరలిస్తే తప్ప మనకి ఇక్కడ దిగుమతి మనకి రైతు పెట్టినటువంటి పెట్టుబడికి కానీ రైతు పండించినటువంటి పంటకు కానీ సరైనటువంటి ధర రాదనేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం తెలుసున్నా కానీ ఈ రకమైనటువంటి పద్ధతుల్లో అవలంబిస్తూ ఉంది.
దాని మీద కదా మోసిపాటు వెనక్కి పెడతాం. మళ్ళీ ఏడు తెచ్చి మళ్ళీ దాని 35 కల్లా బాగానే వచ్చింది.
మిర్చి ధర కనీసం 20,000 రూపాయల వరకు కూడా రాందే పెట్టినటువంటి పెట్టుబడులు రావనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. గత ఏడాది కొంత రేటు ఉండబట్టి ఈ రోజున రైతులు పెద్ద ఎత్తున మిర్చి సాగు చేశారనే సాగుతోటి ఈ ధరను తగ్గించేదానికోసం కేంద్రం ప్రభుత్వం కుట్ర పన్నుతూ ఉంది. ఈ కుట్రలన్నీ కూడా తిప్పికొట్టేందుకు మరి రైతులు సమైక్యమై ఈ రోజు రేపు జరగనున్నటువంటి ఖమ్మంలో జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.